హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక గుడ్ న్యూస్ అప్డేట్ అందింది. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇండ్ల పట్టాలు అందక ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. తెలంగాణ రాష్ట్రంలో మిగిలిన ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ ఎప్పుడు చేయబోతున్నారు, అలాగే 5 లక్షల రూపాయల సబ్సిడీతో కూడిన నిధులను ప్రభుత్వం ఎన్ని విడతలలో ఏ ఎక్కడి వరకు పూర్తయితే ఖాతాలో జమ చేయబోతుంది, ఎప్పుడు జమ చేయబోతుంది అనే సమాచారాలను కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే 5 లక్షల రూపాయలను ఉచితంగా అందించి 2 డబల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణానికి సంబంధించి చేయూతనిస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. ఇందులో భాగంగా ప్రతి ఏడాదికి 5 లక్షల ఇండ్ల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఉన్న 5 సంవత్సరాలలో 20 లక్షల ఇండ్ల నిర్మాణం చేపట్టాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో 2025 జనవరి 26వ తారీఖు నాడు మొదటి విడత కింద 4,50,000 ఇందిరమ్మ ఇండ్లకు శంకుస్థాపనలకి సంబంధించి కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఇందులో భాగంగా ఇప్పటి వరకు 72,045 ఇండ్లను మంజూరు చేసి దాదాపుగా 1000 కోట్ల రూపాయల నిధులను కూడా లబ్ధిదారుల ఖాతాలోకి బదిలీ చేయడానికి ప్రణాళికను రూపొందించింది. అయితే తెలంగాణ రాష్ట్రంలో మిగిలిన వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు ఎప్పుడు రాబోతున్నాయి అని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తున్నారు. తాజాగా ఒక స్టేట్మెంట్ చూసుకోవచ్చు. వచ్చే వారం నుంచే ఇందిరమ్మ ఇండ్ల మంజూరు చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని, బీఆర్ఎస్ ఆర్థిక అరాచకాల వల్లే తులం బంగారం ఆలస్యం అవుతుంది అని రెవెన్యూ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తాజాగా ఒక అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగింది. అంటే తెలంగాణ రాష్ట్రంలో వాస్తవానికి 2025 జనవరి 26లో ఈ పథకం ప్రారంభమైన వెంటనే 2025 జనవరి 29వ తారీఖు నాడు ఎన్నికల కోడ్ వచ్చింది. ఈ ఎలక్షన్ కోడ్ కారణంగా ఇందిరమ్మ ఇండ్ల మంజూరు ప్రక్రియ ఏదైతే ఉందో అది పోస్ట్ పోన్ అయింది. సో కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల కోడ్ ముగిసిన నేపథ్యంలో ఈ మార్చి 19వ తారీఖు నాడు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల అనంతరం తెలంగాణ రాష్ట్రంలో 27వ తారీఖు నాడు ముగిస్తే 28, 29, 30, 31వ తేదీలలో 1,00,000 రేషన్ కార్డులతో పాటుగా మిగిలిన ఇందిరమ్మ ఇండ్లను కూడా మంజూరు చేసేందుకు ప్రభుత్వం పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తుందనేది తాజాగా ఉన్న లేటెస్ట్ అప్డేట్ అన్నమాట. ఇండ్లు నిర్మాణమైన లబ్ధిదారులకి ప్రభుత్వం 5 లక్షల రూపాయలను 4 విడతలలో పంపిణీ చేయనుంది. మొదటి విడత 1,00,000 రూపాయలను ఇంటి పునాది పూర్తయితే ఇవ్వనుంది. ఆ తర్వాత 1,25,000 రూపాయలను దర్వాజా వరకు పూర్తవుతే ఇవ్వనుంది. ఆ తర్వాత 1,75,000 రూపాయలను స్లాబ్ స్లాబ్ వర్క్ పూర్తవుతే 1,75,000. ఆ తర్వాత మరొక 1,00,000 రూపాయలను ఇంటి నిర్మాణం మొత్తం పూర్తయిందని అధికారులు ధృవీకరిస్తే లబ్ధిదారుల ఖాతాలలోకి ఆ నిధులు అనేవి మళ్లించడానికి అవకాశాలు ఉన్నాయనేది ప్రభుత్వం చెప్తుంది. సో కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో మార్చి 27 నుండి మార్చి 31వ తేదీల మధ్యలో 1,00,000 కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంతో పాటు మిగిలిన సుమారు 3 లక్షల ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన పట్టాలను కూడా ప్రభుత్వం అందించే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. ఈలోగా అర్హులెవరు, అనర్హులు ఎవరు, తాజాగా గ్రామ సభలలో వచ్చిన దరఖాస్తులను పరిశీలించాలని అధికారులకు ఆదేశించినట్లుగా ఒక స్టేట్మెంట్ చూసుకోవచ్చు. ఇందిరమ్మ ఇండ్ల ఎంపికలలో లబ్ధిదారులను త్వరగా తేల్చండి, గ్రామ సభలలో వచ్చిన దరఖాస్తులను వెంటనే పరిశీలించండి అని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. జనవరి 26వ తారీఖు నాడు మోడల్ ఇందిరమ్మ ఇండ్లను ఎంపిక చేసి 562 గ్రామాలలో పూర్తి స్థాయిలో ఈ పథకాన్ని అమలు చేయడం జరిగింది. సో మిగతా ప్రాంతాలలో కూడా ప్రభుత్వం కొద్ది రోజులలోనే ఈ యొక్క పథకాలను ప్రారంభించే విధంగా చర్యలు చేపడుతుంది అనేది ఈ సందర్భంగా తెలుసుకోవచ్చు. లబ్ధిదారుడికి 5 లక్షల రూపాయలతో కూడిన నిధులతో పాటుగా ఉచితంగా ఇసుకే అటు మెటీరియల్లో కూడా డిస్కౌంట్ ప్రైస్లోనే లబ్ధిదారులకు అందే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు చేపడుతుంది అనేది సమాచారం. సో మరెన్నో అప్డేట్స్ తెలియజేస్తుంటాను, మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.